జీళ్లచెరువు గుడికి రెండు వందల ఇరవై ఐదు లక్షల రూపాయలతో ఘాట్ రోడ్డు ఏర్పాటు చేయడం దాని గురించి శంకుస్థాపన చేసుకున్నాం. ఇందాక మిత్రులు చెప్పినట్లు ఈ గ్రామానికి ఎన్నికలకు ముందు నేను వచ్చినప్పుడు ఈ దేవాలయంలో ఆనాడు జరిగిన అవకతవకలు, అవినీతిని గురించి గ్రామ పెద్దలు చెప్పిన సందర్భం, వచ్చేది మన ప్రభుత్వం, తప్పకుండా ఈ దేవాలయాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేస్తానని ఎన్నికల ముందు మీకు మాట ఇచ్చాను. ఇచ్చిన మాట ప్రకారం మీ అందరి కష్ట ఫలితంగా తెలంగాణ రాష్ట్రంలో మీరు కోరుకున్న మన ప్రభుత్వం ఈనాడుంది. ఈ ప్రభుత్వం అంటే పేదోడి కష్టాల్లో పాలు పంచుకునే ప్రభుత్వం, పేదోడికి అండగా ఉండే ప్రభుత్వం, ఎచ్చులకు పోని ప్రభుత్వం, చెయ్యగలిగే పనిని తప్పకుండా చేసి పేదోడికి అందించాలని తాపత్రయపడే ప్రభుత్వం. దాంట్లో భాగంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని ఈ ప్రభుత్వం మీరు పేదవాడు కోరుకునే ప్రతి కార్యక్రమాన్ని పేదవాడికి అందించాలని తాపత్రయపడుతూ ఆనాటి పది సంవత్సరాల దొరల పరిపాలనలో ఈ తెలంగాణ రాష్ట్రం ఏదైతే పోగొట్టుకుందో, ఏ పేదవాడు తెలంగాణ రాష్ట్రం వస్తే మా బ్రతుకులు బాగుపడతాయని ఆనాడు కష్టపడి పనిచేశాడో, పేదవాడు బ్రతుకులైతే బాగుపడలేదు. కానీ ఆ దొరవారి సామ్రాజ్యాన్ని బాగు చేసుకునే దాంట్లో తాపత్రయపడి పేదవాడిని అన్ని రకాలుగా కొల్లగొట్టి పేదవాడి ఆశలు ఆ గోదావరిలో కలిపిన మహానుభావుడు ఆనాటి ప్రభుత్వ పెద్దలు. ఈ గుడి విషయానికి వస్తే అన్న మాట ప్రకారం అధునాతనంగా రెండు లైన్లతో, లైట్లతో, సైడ్ డ్రైన్స్ తో ఏడు వందల డెబ్బై ఐదు మీటర్ల పొడవున్న ఈ రోడ్డు అద్భుతంగా తీర్చిదిద్దే విధంగా అధికారులు డిజైన్ చేశారు. రాబోయే కొద్ది నెలల్లోనే ఈ రోడ్డుని పూర్తి చేసుకుని అర్పించడం జరుగుద్దని కూడా ఈ వేదిక ద్వారా మీ అందరికీ తెలియజేస్తున్నాను. అంతేకాదు, మీ దీవెనలతో ఉన్న మన ప్రభుత్వం, పేదవాడి కష్టాలను తెలిసిన ఈ ప్రభుత్వం రెండు వందల యూనిట్లు ఉచిత కరెంట్ ఇచ్చాం. ఆడబిడ్డలకు ఐదు వందల రూపాయలకే గ్యాస్ మద్దు ఇచ్చాం. ఆడబిడ్డలు ఆర్టీసీ బస్సులో ఎంత దూరం ప్రయాణం చేసినా ఒక్క రూపాయి ఛార్జీ లేకుండా ప్రయాణ సౌకర్యాలు కల్పించాం. పేదవాడు పిల్లలు మంచి చదువు చదువుకోవటం కోసం పేదవాడికి ఆనాటి ప్రభుత్వం డైట్ ఛార్జీలు సరిపోకపోతే నలభై శాతం డైట్ ఛార్జీలు పెంచాం. హాస్టల్లో చదువుకునే పేదవాడి పిల్లలకి కాస్మెటిక్ ఛార్జీలు రెండు వందల శాతం పెంచాం. మొన్న ఉగాది నుంచి పెద్దోళ్లు తినే సన్న బియ్యం పేదవాళ్ళందరికీ మీ ప్రభుత్వం ఈనాడు ఇచ్చుకుంటుంది. ఆనాటి పది సంవత్సరాల్లో కొత్త రేషన్ కార్డు లేదు, పాత రేషన్ కార్డులో కొత్త పేరు ఎక్కించింది లేదు. మన ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ఏడు లక్షల పైగా కొత్త రేషన్ కార్డులు ఇచ్చాం. పాత కార్డులలో పదిహేడు లక్షల మంది కొత్త వాళ్ళ పేర్లు చేర్చాం. ఉదాహరణకి జీళ్లచెరువు గ్రామంలోనే నూట ఇరవై కొత్త కార్డులు ఇచ్చాం. సుమారు మూడు వందల మందిని పాత కార్డులలో సభ్యులుగా చేర్చాం. అంతేకాదు, ఆనాటి పది సంవత్సరాలలో పేదోడి కల ఒక చిన్న ఇల్లు కట్టుకోవాలని ఆనాటి ప్రభుత్వం పేదోడికి ఇల్లు ఇస్తే నాకేమొస్తుందని ఆ దొరవారి ఆలోచనతో పేదవాడికి ఇల్లు ఇయ్యాలనే జ్ఞానాన్ని కూడా మర్చిపోయారు. మీ దీవెనలతో ఉన్న మన ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా నాలుగున్నర లక్షలు ఇచ్చాం. ఇరవై రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ప్రతి సోమవారం ఎవరైతే ఇల్లు కట్టుకుంటున్నారో ఫౌండేషన్ కట్టుకుంటే లక్ష, గోడలు లేపితే లక్ష, స్లాబ్ వేస్తే రెండు లక్షలు, ఇంట్లోకి పోయేటప్పుడు లక్ష, అన్ని కలిపి ఐదు లక్షల రూపాయలు ఇస్తున్నాం. మన జీళ్లచెరువు గ్రామంలో కూడా ముప్పై ఏడు ఇళ్ళు ఇచ్చాం. ఇంకా వచ్చేటప్పుడు నా ఆడబిడ్డలు అడిగారు, వికలాంగులు అడిగారు, పేదవాళ్ళు అడిగారు, వాళ్ళంతా అర్హులైన వాళ్లే. ఒకటే ఈ వేదిక నుంచి మీకు మాటిస్తున్నా, ఏదైతే ఇప్పుడు ముప్పై ఏడు ఇళ్ళు ఇచ్చే చేతులు దులుపుకొని పోయే ప్రభుత్వం కాదు. అర్హులైన ప్రతి పేదవాడికి ఇంకా మూడు విడతల్లో అర్హులైన ప్రతి పేదవాడికి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చి తీరుతాం. ఒక్క జీళ్లచెరువు గ్రామంలోనే కాదు, ఒక్క kusumanchi మండలంలోనే కాదు, పాలేరు నియోజకవర్గమే కాదు, khammam జిల్లానే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా అర్హులైన ప్రతి పేదవాడికి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని మన ప్రభుత్వం తప్పకుండా ఐదు లక్షల రూపాయలతో ఇందిరమ్మ ఇల్లు ఇస్తుందని కూడా ఈ వేదిక ద్వారా మీకు తెలియజేస్తున్నాను. అంతేకాదు, ఏవైతే ఇన్ని మంచి కార్యక్రమాలు చేసే ఈ ప్రభుత్వాన్ని రాబోయే రోజుల్లో మీ ప్రేమ అభిమానంతో ఆశీర్వదించాలి, దీవించాలి, అభిమానించాలి అని మనస్ఫూర్తిగా మీ అందరినీ కోరుతూ, చిన్నారి బాలికలకి మన ట్రస్ట్ నుంచి పోయిన సంవత్సరం ఎనిమిదో తరగతి, తొమ్మిదో తరగతి, పదో తరగతి చదివే పిల్లలకి సైకిళ్ళు ఇచ్చాం. ఈ సంవత్సరం ఏడో తరగతి నుంచి ఎనిమిదో తరగతికి వచ్చిన పిల్లలకి నియోజకవర్గం అంతా సైకిళ్ళు ఇచ్చాం. ఒకటో తరగతి నుంచి ఏడో తరగతి చదివే యూపీఎస్ స్కూల్లో చదువుకునే పిల్లలకి షూలతో పాటు రెండు జతల సాక్సులు కూడా మన ట్రస్ట్ ద్వారా ఇస్తున్నని చెప్పటానికి సంతోషిస్తున్నాను. చిన్నారి బాలబాలికలు కూడా మంచి చదువులు చదువుకోవాలి. టీచర్స్ కూడా మీ పిల్లల వాళ్ళకి విద్యా బుద్ధులు మంచిగా నేర్పించాలని రాష్ట్ర ప్రభుత్వ పక్షాన మీ అందరినీ కోరుతూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను.